నమస్తే నమస్తే. జరి వచ్చిన మొన్న పేపర్లో వచ్చింది కదా, జరి తాండది, జరి జరి తాండది. హలో, అయితే దాన్ని ఎస్టిమేట్ తయారు చెప్పింది. బ్రిడ్జ్ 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 ఎంత అవుతుంది అది ఎస్టిమేట్ తయారు. ఎప్పటి వరకు ఇస్తారు? సండే వరకు ఇచ్చేయండి. మండే అసెంబ్లీ ఉన్నది, అది తీసుకొని పోతాను నేను. సండే వరకు అయ్యింది. సరే. పది సంవత్సరాలు ఎమ్మెల్యే ఉన్నాడు. ఈ పది సంవత్సరాలు మండల ప్రెసిడెంట్ చేసినోడు మీరు నిన్న కలెక్టర్ దగ్గర పోయి నేను చేపిస్తా అంటే సాధ్యమవుతుందా? సాధ్యమవుతుందా? అంటే మందికి ఎన్ని రోజులు మీరు బనాయిస్తారు? బనాయించేది కూడా హద్దు ఉంటుంది. పది సంవత్సరాల నుంచి మీకు శాతగాలే. గవర్నమెంట్ మీది ఉండే, ఆ మండల ప్రెసిడెంట్ మీరు ఉన్నారు, ఎమ్మెల్యే మీ వాడు ఉన్నారు, ముఖ్యమంత్రి మీ వాడు ఉన్నారు, అంతా మీ వాళ్ళు ఉన్నారు. ఇప్పుడు ఇంకా నేను చేస్తా అంటే అది మీరు మీరు గమనిస్తారా లేదా? గమనిస్తున్నారా లేదా?
గమనిస్తున్నాం సార్, అర్థమైతే సార్, ఆ మాత్రం అర్థం కాకుండా
గమనిస్తున్నాం సార్, కానీ మేము ఎవరి ద్వారా పోలేదు సార్, గ్రామస్తులం వెళ్ళాం సార్.
లే అంటున్నా. గమ గమని ఈ పద్ధతికి కొంత మార్పు మీరు మంచి పని చేసేటోడి దగ్గర ఉంది. నేను చేపిస్తా, ఖచ్చితంగా చేపిస్తా. నా దగ్గర దమ్మున్నది చేసేది, నేను లేదని అనకొచ్చిన. కానీ మీరు పది సంవత్సరాల నుంచి చేసిన వాడికి ఇంకా నేను చేస్తాడేమో చేస్తాడేమో అంటే ఏం చేస్తాడు?
పది ముందు కాలే
కాలే కాలే.
ఇప్పుడు ట్వంటీ ఎయిట్ ప్యాకేజ్ అనేది మీ సస్యశ్యామలం అవుతుంది. మొదలు మండలి ముప్పై ఏళ్ళ ఎకరాలకు సాగునీరు అవుతుంది. మీరు ఒక పది మంది రండి, నేను చూపిస్తాను.
శాంక్షన్ అయినప్పుడు కూడా దాని గురించి పట్టించుకోలే, గుత్తేదారులకు పట్టించుకోలే, గుత్తేదారులకు సతాయించి ఆ గుత్తేదారులు వెళ్ళిపోయారు.
ఈ రోడ్డుతోని కెనాల్ పోతే ఆడు టీఆర్ఎస్ రోడ్ అని ఆడికి పైసలు ఇప్పిస్తారు.
అట్లా చేసిర్రు అది. ఇప్పుడు ట్వంటీ ఎయిట్ ప్యాకేజ్ ఇప్పటిదాకా కొంచెం బాగా పని అవుతుండే.
ట్వంటీ ఎయిట్ ప్యాకేజ్ బంగారం మనకి ఇది బంగారం.
సుశీల్ సుశీల్
ముదోల్ తాలూకా ముదోల్ తాలూకాల తానూరు మండలికి సస్యశ్యామలం అది మూతపడిపోయింది. అది
దాని అకౌంట్ నుంచి మనకు రేట్లు వచ్చేటి దాని అకౌంట్ నుంచే. ఇప్పుడు అది బంద్ అవునట్లా రేట్లు పడిపోయినాయి.
సస్యశ్యామలం అవుతుంది మీ ముదు తానూరు మండలం. ఇలా తీపిస్తున్నారు. రేపు అసెంబ్లీలో మీరు చూస్తున్నారు నేను ఏం మాట్లాడుతున్నాను.
కొట్లాడాలా, కొట్లాడకుంటే కాదు. చేసేటోడికి ఆడు ఆడు పది సంవత్సరాల నుంచి అరే నీ ముఖ్యమంత్రి నీవుడు, ఎంబీ ఎం మినిస్టర్ నీవుడు, ఎమ్మెల్యే నువ్వు, మండల ప్రెసిడెంట్ నువ్వుడు, అంతా తాలూకా మొత్తం నీ నీదే చేతిలో ఉంది కదా, అనుకున్నది అవుతుంది కదా. ఇప్పుడు నేనైతే ప్రతిపక్షంలో ఉన్నా, నా పార్టీ గవర్నమెంట్ లేదు, నా పార్టీ ముఖ్యమంత్రి లేడు. ఆయన కూడా నేను ఈ ఇయర్లో కూడా ఛాలెంజ్ చెప్తా, బోధన్ బౌండరీ, ఆ నిర్మల్ అర్బన్ బౌండరీ, నిజామాబాద్ అర్బన్ బౌండరీ, దానికన్నా ఎక్కువ పైసలు తీసుకొచ్చి, ఎక్కువ ఫండ్ తీసుకొచ్చి డెవలప్మెంట్ చేస్తున్నా. ఈ షెర్లు అన్ని సత్యనాశ అయిపోయినాయి. మూడు వందల అరవై షెర్లు మన తాలూకాలో ఉన్నాయి. అందులో నూట ఇరవై షెర్లు కొట్టుకపోయినాయి. మొత్తం షెర్లు రిపేర్ చేపిస్తున్నా. ఇప్పటిదాకా ముప్పై ఎనిమిది షెర్లు శాంక్షన్ చేపిస్తున్నా. అందులో మీ ఇది కూడా ఉన్నది, హిప్నలి కూడా ఉన్నది. మన బేల్తోట చేసినాం, చీరాల పన్నెండు వందల కోట్లది చేసిన. బ్రహ్మన్గా మన అష్ట దగ్గర వంద కోట్లు ఖర్చు చేసి ఆ ప్రాజెక్ట్ చాలు చేయలేదు ఇంతవరకు. ఆరు కోట్లు ఇప్పుడు కొత్త స్కీమ్లో పెట్టేసి ఆరు నెలల లోపట్ల స్కీమ్ చాలు చేస్తుంది. ఐదు వేల ఎకరాలకు సాగునీరు వస్తుంది. గన్నోరా, బ్రహ్మన్గావ్, రుబీ, మన వట్టూరి తాండా, వట్టోలి సస్యశ్యామలమైపోతాయి. మీ ట్వంటీ ఎయిట్ ప్యాకేజ్ చేస్తే, రేవంత్ రెడ్డి చేస్తే అది ప్రతి ఒక్క ఇంట్లో ఫోటో పెట్టుకుంటారు. రెండు పంటలు పంటలు అసలు రెండు రెండు దానికి ఏమంటారు అభి
వాట్లా పోట్లావు నేను అవును దిగానా ते होईना जाईना आपलं.
మునిగిపోతాయి అనుకో.
మొత్తం
సార్ ఇది పడిగి పడ్డది సార్, ఇట్లా ఇక్కడ మొత్తం వస్తుంది సార్. అందుకే వర్షాకాలం రాదు సార్. దాకా పోతాయి కారు దాకా.
మరి ఇంత
ఈడ ఈడ ఇంత వస్తుంది సార్, నడుముకు వస్తాయి.
అక్కడ కొద్దిగా తక్కువ ఉంది సార్.
ఇట్లా వస్తాయి. ఇంకా చెరువు వెళ్ళలేదు. ఇవి నార్మల్ ఇంకా చెరువు నిండలేదు సార్. ఈ చెరువు నిండిందంటే ఇవన్నీ ఏం కనబడాయి, ఇక్కడ వరకు వస్తాయి.
చెరువు నిండి అలుగు వచ్చింది అనుకో, కొంచెం పడ్డా కూడా వచ్చేస్తుంది ఇమీడియట్ గా.
ఇట్లా పట్టుకొని ఈ వెహికల్ అయితే రావు సార్.
ఒక పది ఇరవై నిమిషాలు వచ్చినా కానీ ఇమ్మీడియట్లో వచ్చేస్తుంది.
అంటే ఏదైనా చిన్నగా ఉన్నాయని ఇట్లా
అలుగు వెళ్ళే ఇంకా చెరువు నిండిన తర్వాత, చెరువు నిండిన తర్వాత అలుగు ఫుల్ నిండింది అనుకో, పది నిమిషాలు పడ్డా కానీ ఇమీడియట్లో వచ్చేస్తుంది.
ఇవి ఇక్కడ వరకు వస్తాయి సార్. ఈ చెట్టు ఆ-
అక్కడ వాళ్ళు అక్కడ, ఇక్కడ వాళ్ళు అక్కడ.
అదే బ్రిడ్జ్ అదే బ్రిడ్జ్ కనబడుతుంది.
ఇదే సార్. ఇప్పుడు మనం నిలబడ్డది ఇదే సార్. ఇప్పుడు మనం ఈ ప్లేస్ నిలబడ్డది ఇదే ఇదే ఇక. ఈ సెంటర్ ప్లేస్ సార్. ఇప్పుడు మనం నిలబడ్డది ఈ పక్క మిషన్ భగీరథ సార్.
ఈ పోయిన సంవత్సరం ఇది లేచిపోయింది సార్ ఇది మొత్తం.
ఇప్పుడు
ఇవే సార్ ఇప్పుడు మిషన్ భగీరథ కట్టినాయి, ఇవి కట్టినాయి ఇవి.
ఆ ఫేస్.
అరే.